పర్ఫెక్ట్ ఉంది.
హలో నమస్తే, అందరు బాగున్నారా? నాకు ఒక వెరైటీ సమస్య ఏంటంటే, నేను ఆయిల్ పెట్టుకుంటే ఎవరికైనా జుట్టు మంచిగా ఉంటుంది కదా. నాకు ఒక్క రోజంతా ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే హెడ్ బాత్ చేశానంటే ఇలా డ్రైగా అయిపోతుంది. లేదు ఒక గంట తర్వాత చేశాను అనుకోండి, హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా మీలో ఎవరికైనా జరుగుతుందా? ఈ వీకెండ్ అయితే నేను ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే హెడ్ బాత్ చేశాను, జుట్టు అలా అయిపోయింది. అమెజాన్లో కొన్ని మంచి రివ్యూస్ చూసి నేను ఒక ప్రోడక్ట్ తెప్పించుకున్నాను. ఇదేంటి అంటే వాటర్ ఫిల్టరు. ఇది నేనే కొన్నానండి. కెనడాలో వాటర్ చాలా హార్డ్ వాటరు. హెయిర్ ఫాల్ అయితే ఇక్కడికి వచ్చినప్పటి నుంచే కొంచెం ఎక్కువ స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో అయితే నేను ఏదో వాటర్ చేంజ్ అయి ఉంటుంది కదా, డెఫినెట్లీ ఉంటుంది అనుకున్నాను, కానీ అది కంటిన్యూ అవుతూనే ఉంది. అందుకే నేను కొన్ని రివ్యూస్ చూసి షవర్ హెడ్ ఫిల్టర్ తెప్పించుకున్నాను అమెజాన్లో. అయితే నేనే కొన్నాను.
పిల్లల వాష్రూమ్
రూమ్లో అయితే ఆల్రెడీ ఫిక్స్ చేసాము. ఈరోజు మా వాష్రూమ్లో ఫిక్స్ చేస్తున్నాము. ఇది కొంచెం హార్డ్ అయిందనమాట ఫిక్స్ చేయడానికి. నేను ఒక వన్ మంత్ యూస్ చేసిన తర్వాత రిజల్ట్స్ చెప్తాను.
కి
స్కిన్లో కానీ హెయిర్లో కానీ ఏదైనా డిఫరెన్స్ వచ్చిందంటే డెఫినెట్లీ రికమెండ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కూడా నేను ప్రోడక్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్ కేస్ మీరు వాడింటే కూడా నాకు రివ్యూస్ చెప్పండి. I would love to hear your reviews. తర్వాత అబ్బుగాడి మ్యాథ్ క్లాస్ ఉంటుంది, ఎవ్రీ ట్యూస్డే ఉంటుంది. అది కూడా అయిపోయింది. అయిపోతూనే ఎంతో రిలాక్సింగ్గా అనిపిస్తుందో వాడికి, ఏ అని ఫీల్ అవుతాడు. వన్ అవర్ ఉంటుంది క్లాసు. మా ఇంట్లో నాకు తప్ప అందరికీ ఎక్కువ స్వీట్ క్రేవింగ్సే ఉంటాయి. వాళ్ళ క్రేవింగ్స్ని సాటిస్ఫై చేయడానికి నేను ఈరోజు బ్రెడ్ custard pudding చేస్తున్నాను, without egg and without oven. Half cup sugar తీసుకొని ప్యాన్ ఆన్ చేసి అందులోకి వేస్తున్నాను అనమాట ప్యాన్లోకి. తర్వాత మనం అస్సలు ఏం వాటర్ యాడ్ చేయకూడదు. ఈలోపు మీరు బ్రెడ్ పీసెస్ పక్కన ఒక సిక్స్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను వైట్ బ్రెడ్ యూస్ చేస్తున్నాను, మీకు కావాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ బ్రెడ్ కూడా యూస్ చేయండి. మీరు వాటర్ ఏమి యాడ్ చేయలేదు కదా, షుగర్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. దీన్నే క్యారమలైజ్ అవ్వడం అంటారు కదా. జస్ట్ అలా అలా తిప్పుతూ ఉండండి, ఎందుకంటే నాది గ్యాస్ స్టవ్ కాదు కాబట్టి అడుగంటుతుందని భయం. మీది ఒకవేళ గ్యాస్ స్టవ్ అయితే అలా సిమ్లో పెట్టి అది కరిగేంత వరకు అలా చూస్తూ ఉండండి, అంతే, ఏం చేయనవసరం లేదు. నేను నార్మల్గా ఇలా తిప్పుతూ ఉన్నాను. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత అంటే మీకు షుగర్ అంతా కరిగిపోయింది అనిపించిన వెంటనే మీరు దాన్ని తీసుకొని లైక్ ఇలా బ్రౌన్ కలర్ వస్తుంది, హనీ కలర్లో అలా వస్తుంది. దాన్ని తీసుకొని మీరు ఒక బౌల్లోకి వేసుకోవాలి. యాక్చువల్లీ నేను ఇక్కడ త్రీ బౌల్స్లోకి వేసుకుంటున్నాను, త్రీ కప్స్ లాగా చేసుకుందాము అని చెప్పేసి. మీరు అంతా కలిపి ఒకే దాంట్లోకి వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నేను స్ప్రెడ్ చేసుకుంటాను. ఎంత త్వరగా వేసుకుంటే అంత మంచిది. తర్వాత మరి అది గడ్డ కట్టిందంటే గట్టిగా రాక్ లాగా అయిపోతుంది. మళ్ళీ మెల్ట్ చేయడం అవెన్లో పెట్టి అలా చేయాల్సి వస్తుంది. అదొక పెద్ద సుత్తి ప్రాసెస్. అదంతా లేకుండా ఎంత త్వరగా వీలైతే అలా ఫ్లోయీగా ఉన్నప్పుడే మీరు కప్లోకి తీసి పెట్టుకోండి ఈ విధంగా.
అది డ్రై అయిపోతుంది, దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం బ్రెడ్ని ఇలాగా నేను సిక్స్ పీసెస్ తీసుకున్నాను. నేను తీసుకునే మిల్క్కి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ చెప్తున్నాను. తీసుకొని వీడిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది మిక్సీకి వేస్తే మెత్తగా ఉంటుంది కదా, బ్రెడ్ పడుతుందా పడదా అని డౌట్ పెట్టుకోకండి, చాలా ఫైన్గా అయిపోతుంది. యాక్చువల్లీ మీరు బ్రెడ్ లేకుండా కూడా చేసుకోవచ్చు. బ్రెడ్ అనేది ఆప్షనల్ మాత్రమే, కొంచెం థిక్నెస్ కోసం మంచిగా హెల్ప్ అవుతుందని. ఇది లేకుండా కూడా మీరు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఇదే ఇదే సేమ్ ఇప్పుడు నేనేం చేస్తున్నానో దాన్నే యూజ్ చేసి చేసుకోవచ్చు. చూసారా మిక్సీకి వేస్తే ఎంత ఫైన్ పౌడర్ అయిందో, ఇలా అవ్వాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని కరెక్ట్గా two and half cups milk add చేసుకుందాం. అందులోకి ఒక హాఫ్ కప్ అటు ఇటు అయినా ఏం కాదు, మనం ఇంకొక హాఫ్ కప్ పక్కన తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లోకి కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేయాలి కాబట్టి. ఈలోపు అబు అలా స్కూటర్లో తిప్పుకుంటూ వచ్చాడు. వచ్చి అలా ఈ మిల్క్లో ఒక కాలు చెయ్యి పెట్టి వెళ్ళిపోతాడు. సో యాక్చువల్లీ ఈ కస్టర్డ్ పుడింగ్లో మా ఇద్దరి చేతులు ఉన్నాయన్నమాట. అసలు ఈ ఐడియా వచ్చిండేదే పండు వల్ల. పండు ఏమో తను అరేబియన్ పుడింగ్ చేద్దాము అనుకుంది ఆ బ్రెడ్ని చూసి. మేము నేను అనుకున్నాను ఓకే ఈసారి కస్టర్డ్ పుడింగ్ చేద్దామని చెప్పి ఇలా స్టార్ట్ చేశాను. పండును అలా పక్కన కూర్చోబెట్టేశాను, లేకపోతే తన కుకింగ్ అంటే చాలా నచ్చుతుంది. అయితే ఈ మిల్క్లోకి నేను షుగర్ యాడ్ చేశాను కావాల్సినంత. కొంచెం స్వీట్నెస్ ఎక్కువే పడుతుంది కాబట్టి బాగా మంచిగా యాడ్ చేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. నేను కొంచెం తక్కువ వేసానేమో అని నాకు అనిపించింది, కానీ వాళ్ళందరికీ నచ్చింది. ఇందులోకి నేను one fourth cup one half cup milk తీసుకొని one fourth cup custard powder, vanilla custard powder add చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. మ్యాంగోలో వస్తాయి, ఇంకా ఏవో డిఫరెంట్ వస్తాయి, కానీ నేను ఎప్పుడు వెనీలానే ట్రై చేస్తాను. ఇందులో మనం చల్లటి కోల్డ్ మిల్క్లో మిక్స్ చేసి వేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా మనం హాట్ మిల్క్లోకి అలానే వేయకూడదు, లంప్స్ ఫామ్ అవుతుంది. సో అది ఒకటి చూసుకొని వేసుకోండి. సో వన్ ఫోర్త్ కప్ వేస్తే కరెక్ట్గా థిక్నెస్ కూడా సరిపోతుంది. ఇంకొంచెం తగ్గించినా కూడా పర్వాలేదు. తర్వాత వీటిని ఆ మిల్క్ బాయిల్ అయిన తర్వాత ఆ మిల్క్లోకి వేసేసేయాలి. వేసి వెంటనే కలపడం స్టార్ట్ చేయాలి, లేకపోతే అది లంప్స్ ఫామ్ అవుతుంది, థిక్నెస్ స్టార్ట్ అవుతుంది. కొంచెం కస్టర్డ్ పౌడర్ ఎక్కువ వేసాం కాబట్టి. మీరు అలా చూస్తూ ఉండండి. అలా నేను కలుపుతుండగానే మనకి మిల్క్ టెక్స్చర్ అనేది థిక్గా ఫామ్ అవుతుంది, క్రీమీగా వస్తుంది. ఇందులోకి నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు బ్రెడ్ ఉంది కదా, మనం ఆల్రెడీ మిక్స్ మిక్సీకి పట్టుకున్న బ్రెడ్ ఉంది కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఇందులోకి సరిపోతుందండి, మీరు ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇంత సరిపోతుందా అని చెప్పేసి. మనం ఎంత యాడ్ చేసినా కూడా అది అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంటుంది. నేను ఇక్కడ అబ్బు హెల్ప్తో దీన్ని మిక్స్ చేస్తున్నాను. వాడేదో కలపడానికి ట్రై చేస్తున్నాడు కానీ అడుగు మాడిపోయింది కొంచెము. ఇది ఇక్కడ ఈ ఇండక్షన్ స్టవ్స్తో ఇదే ప్రాబ్లం, అడుగు ఒకటి త్వరగా మాడిపోతుంది, మనం కలుపుతూనే ఉండాలి.
Add some more. Why not?
Very unhealthy dishes under the process of making.
Yes.
Yes.
That's why it's once in a while.
Once in a while అని రోజుకొక అన్హెల్తీ డిష్ తిందాం. ఓకే, ఓకేనా?
<laughs>
<laughs> That's fine అంట. మళ్ళీ అయ్యగారు తనకు తానే కన్విన్స్ చేసుకుంటున్నాడు that's fine అని. That's ఫైనా?
No.
It's not fine.
Yeah. ఇది కూడా ఉందా? ఇది కూడా.
ఆహా లేదు, ఇది కూర, అది కూర ఆన్లో లేదు. Mixing mixing mixing, మిగిలిందంతా వేసి మిక్సింగ్ మిక్సింగ్.
అంటే ఏంటమ్మా?
What? అది పేలుతుంది ముఖం మీద. You better stay away from here. చాలా ఈ మాత్రం. దీన్ని ఇప్పుడు మనము we will do something
Magical.
magical. ఇలా తయారు చేసుకున్న పుడింగ్ని మనం ఫస్ట్ క్యారమల్ క్యారమెల్ వేసుకున్నాం కదా బౌల్స్లోకి, అందులోకి దీంట్లో దీన్ని వేసుకోవాలన్నమాట. ఈ పుడింగ్ని వేసుకొని ఇంకా ఇంతటితో ప్రాసెస్ అయిపోలేదు, ఇంకొంచెం ఉంది. అదేంటి అంటే ఇలా హాట్గా ఉన్నప్పుడే దీనికి అల్యూమినియం పేపర్ ర్యాప్ చేసి స్టీమ్ చేయాలి.
యూజువల్లీ సేమ్ రెసిపీని అవెన్లో కూడా చేస్తారు, కానీ దీనికైతే అవెన్ అవసరం లేదు. నేను
ఇలా ఇదివరకు ఎప్పుడో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేశాను ఈ రెసిపీని, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. బ్రెడ్తో చేసే రెసిపీస్ అంటే పండుగ చాలా ఇష్టము. ఇలా ఫడ్జ్ కేక్, న్యూటెల్లా కేక్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అన్నీ ట్రై చేయాలి అనుకుంటూ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు నేను వాళ్ళని పుడింగ్ చేయనా అని అడిగితే వాళ్ళు ఓకే అని హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో I thought ఎందుకు చేయకూడదు అనిపించింది. మన వాళ్ళు హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఒక రెసిపీ అడిగినప్పుడు అది సక్సెస్ అయితే ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో కదా. ఇవాళ ఈ రెసిపీ హిట్ అయిందో ఫ్లాప్ అయిందో మీరే చూడండి. డెఫినెట్లీ మిమ్మల్ని ఇంత రెసిపీ చెప్పిన తర్వాత డిసప్పాయింట్ చేయను కాబట్టి డెఫినెట్లీ హిట్ అయిందనే చెప్తాను. అయితే ఆ కప్స్ అన్నిటికీ అల్యూమినియం ఫాయిల్ ర్యాప్ చేసి నేను ట్వంటీ మినిట్స్ పాటు స్టీమ్ చేశాను. ట్వంటీ మినిట్స్కి కొంచెం తక్కువ అయింది అనిపించింది. మధ్యలో నేను చెక్ చేస్తూ ఉన్నాను, ఇలా నైఫ్ పెట్టేసి అది స్టీమ్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేస్తూ ఉన్నాను. అలా అంటింది అంటే నైఫ్కి ఇంకా అవ్వలేదు అని చెప్పేసి. సరే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చిన్న బౌల్ పెట్టాను కదా, దాన్ని ట్రై చేద్దాం, వచ్చిందా రాలేదా టెస్ట్ చేద్దాం అని చెప్పేసి మిగతావి స్టీమ్కి పెట్టేసి ఇలానే చేస్ ఈ చిన్నది మాత్రం ట్రై చేస్తున్నాను అయిందేమో అని చెప్పేసి. రిజల్ట్ ఎలా ఉందో మీరే చూడండి. ఇలా రివర్స్ చేయాలి. <laughs> తర్వాత ఓపెన్ చేశాను నేను. నాకేమనిపించింది అంటే డైరెక్ట్గా మీకు చూపిస్తాను. ఇంకొంచెం సేపు పెట్టాలి అనిపించింది. Thank God మిగతాది తీయలేదనమాట, ఇంకా రెండు కప్స్ అలానే ఉన్నాయి. ఇదైతే దానంతట అదే కొంచెం బ్రేక్ అవుతూ ఉంది. అయ్యింది కానీ రెసిపీ అయితే పిల్లలు తిన్నారు, కానీ నాకు ఇంకొంచెం సేపు పెట్టుంటే బాగుండు అనిపించింది. ఇలా వస్తుందన్నమాట, ఇలా కొంచెం కట్ అయిపోతూ ఉంది. స్టీమ్ అయితే అయింది కదా అని చెప్పేసి వీళ్ళకు టేస్ట్ చేయించడానికి తీసుకొచ్చాను. నిజం చెప్పాలి,
కొంచెం
స్వీట్ తక్కువగా ఉంది కదా, సరిపోతుంది.
స్వీట్
బాగుంది.
రియల్లీ నువ్వు టేస్ట్ చేయి.
It is good.
నువ్వు ట్రై చేయి కొద్దిగా.
Custard is delicious.
నాకేమో అంత నచ్చలేదు ఫస్ట్ టైం టేస్ట్ చేస్తే.
బాగా వచ్చింది. ఇప్పుడు ట్రై చేసి చూడు.
మేబీ మధ్యలోది అంత టేస్టీగా లేదేమో.
ఇప్పుడు ట్రై చేసి చూడు ఒకసారి.
అది నా మధ్యలోది. వీళ్ళ ముగ్గురికైతే చాలా నచ్చింది, ముగ్గురు హైప్ చేశారు. కానీ నాకు మాత్రం అంత ఎక్కువగా నచ్చలేదు. మేబీ నాకు ఇక్కడ ఎస్పెషల్లీ కెనడాలో బ్రెడ్ అంత నచ్చలేదు. మేబీ అందువల్లనే నాకు అంత టేస్ట్ ఎక్కలేదో ఏమో తెలియదు. వీళ్ళైతే రెగ్యులర్గా బ్రెడ్ తీసుకుంటారు కాబట్టి వీళ్ళకి నచ్చినట్టుంది. కానీ షేప్ ఇవన్నీ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చాయి. కొంచెం నాకు షుగర్ తక్కువైంది అనిపించింది. మీరు చేసుకునేటప్పుడు మాత్రం షుగర్ కరెక్ట్గా వేసుకోండి, సరిపోతుంది. అండ్ ఇది ఓపెన్ చేస్తే మాత్రం నెక్స్ట్ ఇది సెకండ్ రౌండ్లో ఇంకా ఒక ఫార్టీ మినిట్స్ సేపు బాయిల్ చేశాను. అప్పుడు I mean steam చేశాను. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు బ్రేక్ అవ్వలేదు, ఏం అవ్వలేదు. చాలా టైట్గా, చాలా నీట్గా, చాలా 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 బాగుంది చూడ్డానికి మాత్రం. అసలు ఎంత టెంప్టింగ్గా అనిపించిందో. మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే మర్చిపోకుండా చేసుకోండి అండ్ నాకు షేర్ చేసుకోండి మీరు ఒకవేళ చేసుకున్నారంటే. అండ్ ఇదైతే అసలు పిల్లలకి భలే నచ్చింది. పండుకి ఎస్పెషల్లీ తనైతే ఒక కప్ మొత్తం తనే తినేసింది. అబ్బుతో కూడా షేర్ చేసుకోకుండా వాడు మొత్తం తినేస్తున్నాడంట. అందుకని పండు చాలా ఇష్టంగా తినింది. చెప్పడం మర్చిపోయాను, దీన్ని ఫార్టీ మినిట్స్ స్టీమ్ చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది కూల్గా తింటే ఇంకా బాగుంది. సో అలా చేసుకొని తినండి. వీళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిందంట. మా ఆయనకు కూడా బాగా నచ్చింది. ఎప్పుడైనా మీకు స్వీట్ క్రేవింగ్స్ ఉన్నాయి అంటే ఈ రెసిపీ ట్రై చేయండి. మా మా వీకెండ్ అయితే ఇలా స్వీట్ రెసిపీతో ఎండ్ చేసాము. మీరు ఎలా స్పెండ్ చేశారు మీ వీకెండ్ని? ఏమైనా వెరైటీస్ చేసుకున్నారా? నాన్ వెజ్ కాకుండా వెజ్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. అండ్ ఆల్సో అమెజాన్లో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ కూడా ఆర్డర్ చేశాను. అవి కూడా ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇవైతే టూ బౌల్స్ ఓపెన్ చేశాను కదా, ఇంకొకటి కూడా ఓపెన్ చేశాను. ఇది చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. అలా ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఆ కలర్ కూడా చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. అందుకే నేను ఎవ్రీ బిట్ని వీడియో తీసుకున్నాను, మంచి మెమరీస్ లాగా ఉంటాయి కదా అని చెప్పి. నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కూడా guess what we are cooking అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ గెస్ చేశారు custard pudding అని. ఒకరేమో పాలకోవా, ఒకరేమో గీ అని, ఒకరేమో ముద్దపప్పు అని ఇలా కూడా చెప్పారు డిఫరెంట్ డిఫరెంట్గా. అండ్ అమెజాన్ నుంచి కొన్ని షాపింగ్ చేశా అని చెప్పాను కదా, చాలా ఇంపార్టెంట్వి. ఇవేంటి అంటే నేను కొన్ని పెయింటింగ్స్ యాడ్ చేశాను, I mean order చేశాను, ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్. ఇవి నేను ఓపెన్ చేయలేదు కానీ నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది ఇది ఎలా ఉంటాయి అని చెప్పేసి. ఫ్యాబ్రిక్ ఏం పెయింట్ చేస్తాను ఏంటి అనేది మీరు ముందు ముందు చూస్తారు. తర్వాత అబ్బుకి పండుకి టూ వాటర్ బాటిల్స్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. మీరు అనుకుంటారేమో ఇద్దరికి డిఫరెంట్ కలర్స్ సేమ్ బ్రాండ్ నుంచే ఆర్డర్ చేశాను. ఈ బ్లూ బాటిల్ ఏమో పండుది కాదు అబ్బుది, ఆ బ్లాక్ బోరింగ్ బాటిల్ ఏమో పండుది. పండు ఏదైనా మంచి కలర్ఫుల్ బాటిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు కదా, ఆ బ్లాక్ సెలెక్ట్ చేసుకుంది ఎందుకో.
నాకేమో ఈ బ్లూ బాటిల్ చాలా నచ్చింది. ఆ తర్వాత నాకు నా ట్రైనర్ రెసిస్టెంట్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవి ఆర్డర్ చేసుకోమన్నారు. అవి చేసుకున్నాను. ఫైవ్ వస్తాయంట ఈ ప్యాక్లోనే. ఫైవ్ కలర్ఫుల్ బ్యాండ్స్ ఉన్నాయి. అవి థై ఫ్యాట్ అవి తగ్గడానికి చాలా హెల్ప్ అవుతాయంట. సో నెక్స్ట్ నేను ఆ ఇంటెన్స్ వర్కౌట్స్ చేయాలి అని చెప్పి మోటివేషన్తో తెప్పించుకున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇది కూడా లింక్ ఇస్తాను. ఇంకా స్టార్టింగ్లో చూపించాను కదా షవర్ ఫిల్టరు, అది కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా అంతే అండి, అమెజాన్ నుంచి పెద్దగా ఏం ఆర్డర్ చేసుకోలేదు, ఇక్కడికే బాగా అయ్యింది. సో కానీ ఇవన్నీ ఇంపార్టెంటే, ఏది ఇంపార్టెంట్ కాదు అన్నట్టు లేదు. అందుకే నేను అన్నీ బాగా చూసి చేసుకుంటాను, ఇది ఇంపార్టెంటా కాదా అని చెప్పి. అండ్ ఇక్కడ ఇంత పెద్ద బాక్స్లో ఏమొచ్చిందా అంటే ఈ రాంచ్ అంటాం కదా, అది వచ్చిందనమాట. కొంచెం అది షవర్ హెడ్ ఫిల్ ఫిక్స్ చేయడానికి. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. custard pudding try చేస్తే నాతో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Have a good day. Bye.